Guys, welcome back. Hello, Baba.
చూసారు కదా, ఆల్రెడీ హర అయితే ఇంట్రడక్షన్ స్టార్ట్ చేసేసింది. I think ఇంకా ముందు నేనైతే తగ్గించాలనుకుంటా ఇంట్రడక్షన్ ఇవ్వడం. Anyway, welcome back to my channel Haramma vlogs. I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. నేను ఇంతకుముందు మీకు ఆల్రెడీ చెప్పాను కదా, తిను వచ్చేసి మా అమ్మమ్మ అని చెప్పేసి. I think మీరు షార్ట్ వీడియోలో కూడా చూసుంటారు. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి కుకింగ్ స్పెషల్ అనమాట. సో అమ్మమ్మతో నేను ఒక స్వీట్ రెసిపీ అనేది చేయిస్తున్నాను. సో అది ఎలా చేయాలో ఏంటో మనం ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం.
Second, wait, wait. Hi guys, welcome back. Hello, Box.
అయిపోయిందా గైస్? ఇప్పుడు మనం చేద్దామా గైస్? ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో రెసిపీకి అమ్మమ్మని అడిగి తెలుసుకుందాం. ఓకే, ఏమేమి కావాలమ్మమ్మ?
గోధుమ పిండి కావాలమ్మా.
గోధుమ పిండి,
గోధుమ పిండి అదే.
దాంట్లో చక్కెర కావాలా.
చక్కెర,
అమ్మమ్మ.
ఏ నువ్వు ఆగు.
మళ్ళీ అవి చక్కెర కలిపి పాకు పట్టాల.
పాకం.
పాకం పట్టి అవి మంచినీళ్ళలో గోలిచ్చి పాకంలో అద్ది తీయాలి. తీసి నీకు అర్థమైందా మేడం?
అర్థమైందా? నాకైతే కొంచెం కొంచెం అర్థమైంది, మీకు అర్థమై ఉంటుంది. ఆల్రెడీ నేను బిఫోర్ వీడియోలో చెప్పాను కదా, అనంతపూర్ నుంచి మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే ఒక లైక్ వేసుకోండి అబ్బా. Not only Anantapur, అందరు వేసేసుకోండి. మా అమ్మమ్మ స్లాంగ్ అయితే చాలా బాగుంది. సో ఇంకా మనమైతే ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. మీకు ఫస్ట్ చెప్పడం కంటే డీటెయిల్స్లోకి వెళ్ళి చేయిస్తూ మాట్లాడితే బాగుంటుంది. ఇంకా మనం ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. మేమైతే గోధుమ పిండి తీసుకుంటున్నాము. మీకు కావాలంటే మైదా పిండి కూడా తీసుకోవచ్చు. బట్ చిన్నపిల్లలకి మైదా అనేది ఎక్కువ డైజెషన్ అనేది అవ్వదు అని మేము పర్టికులర్గా హరన్ దృష్టిలో పెట్టుకొని గోధుమ పిండి తీసుకున్నాం అనమాట. ఎందుకంటే మాకు స్వీట్స్ అంటే ఎక్కువ ఇష్టం, ఎక్కువగా తింటూ ఉంటాము. అండ్ ఆల్సో ఇందులో కలర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈదర్ ఎల్లో ఆర్ ఆరెంజ్ ఏది అవైలబుల్ ఉంటే అది యాడ్ చేసుకొని కలుపుకోవాలన్నమాట. హ్యాపీ హోలీ హరా, హ్యాపీ హోలీ హరా.
పని
घालू का?
तू
ఇక్కడ మాత్రం హర కూడా నేను కలుపుతాను ఇవ్వు అని మారం చేస్తుంది. సరే ఇంకా నువ్వే కలిపి ఇవ్వమ్మా అని అమ్మమ్మ తనకి ఇచ్చేసింది. సో ఇదేం లేదనమాట, మనం జస్ట్ చపాతీ పిండి అయితే ఎలా కలుపుకుంటామో అలా సాఫ్ట్గా ఒక ముద్దలా కలుపుకోవాలి అంతే. ఇలా ఇలా కలుపుతున్నాము. ఇది చూడండి, పెద్ద ఏదో మాట్లాడే దాని లెక్క మైక్ కూడా పెట్టుకొని ఆ మహా అల్లరి చేస్తుంది. అది చేయని ఇస్తలేదు అస్సలు. అబ్బో చూడండి మేకప్ బొట్టు పోయిందంట. అంటే
జడువు.
చెప్పు, చెయ్యాలా వద్దా?
ఆ?
చేయాలి చేయాలి కదట.
పూరి సైజా?
పూరి.
అంటే ఇదంతా ఆల్మోస్ట్ పూరీలానే కదా మామ?
పూరిలాగే.
ఓకే, చూద్దాం. యాక్చువల్లీ ఈ ఖాజా -పూరి ఇట్లా చేయాల, హర స్టైల్లో ఇట్లా తీసుకో.
ఇదే.
ఇది ఖాజా -పూరి ఫస్ట్ నాకు మా వారే తినిపించారు. అంటే మా పెళ్లి చూపుల తర్వాతనో పెళ్లి చూపుల్లోనో ఒక బాక్స్ తెచ్చిచ్చారనమాట. అనంతపూర్ నుంచి చేయించుకొని తీసుకొచ్చారు. సో అప్పుడే నేను ఫస్ట్ తిన్నాను. కాజా తెలుసు, పూరి తెలుసు, స్వీట్ పూరి కూడా తెలుసు, కానీ ఖాజా -పూరి ఉంటుందని మాత్రం వీళ్ళ దగ్గరే నేను ఫస్ట్ టైం తిన్నాను అనమాట. చాలా బాగుంది. అందుకని చెప్పేసి అమ్మమ్మ వచ్చింది కదా, సో అమ్మమ్మతో చేయిద్దామని ఈ రెసిపీ ఈరోజు చేస్తున్నాము. యాక్చువల్లీ మేము అప్పుడు అది ఆరెంజ్ కలర్లో ఉండే, బట్ మేము ఇప్పుడు ఎల్లో కలర్ యాడ్ చేసాము. ఇలా చిన్న చిన్న బాల్లా చేసేస్తే చాలు. సో అలా చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా మనం పూరికైతే ఎలా చేసుకుంటామో చిన్న చిన్న బాల్స్ అలా చేసుకుంటే చాలు.
అబ్బా.
అబ్బా.
ఏ కడే.
సో ఇలా చిన్న చిన్న పూరిలా చేసుకోవాలా.
పూరి.
పాకంలో పెడితేనేమో స్వీట్ పూరి, ఆయిల్లో పెడితేనేమో పూరి, అంతే. అంతేనా?
అంతే.
అంతే.
సో ఫస్ట్ అయితే చపాతీలా చేసేయాలి, మరీ మందంగా కాదు, అలా అని మరీ సన్నగా కాదు. దాని తర్వాత ఒక నైఫ్ తీసుకొని మధ్యలో అలా గీతలు గీయాలన్నమాట, లైక్ మనం పరాటాకు చేస్తాం కదా అలా. తర్వాత బోత్ the side edges పట్టుకొని ఇలా ప్రెస్ చేస్తూ మిడిల్ వరకు తీసుకురావాలి. ఫస్ట్ అయితే అమ్మమ్మ చేసి చూపించింది, ఇక దాని తర్వాత నేను చేస్తున్నాను. ఇలా లైన్స్ పెట్టేటప్పుడు అంత గ్యాప్ తీసుకోకుండా దగ్గర దగ్గరగా చేయడం వల్ల పాకం అనేది జల్దీ అబ్జర్వ్ అవుతుంది. సో ఈజీ ప్రాసెస్, జల్దీ అయిపోతుంది.
చూసారా?
ఏం చూడాలి?
అమ్మ వస్తున్నా.
అమ్మ వస్తున్నా. ఎక్కడికి వస్తున్నా?
బత్తి ఇస్తున్నా. బత్తి.
బట్టి. డన్. ఇప్పుడు వచ్చేసి పాకం పట్టిద్దాం. మంచిగా పేపర్లు కింద పెట్టి దాని మీద అవి పెట్టేశాము. సో తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. సో ఫస్ట్ అయితే మనం పాకం పట్టుకోవాలన్నమాట. ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ షుగర్ తీసుకుందాము. సేమ్ గ్లాస్తో 2 గ్లాస్ ఆఫ్ వాటర్.
సో దీంతో కలపాలంట. యాక్చువల్లీ దానికంటూ ఒక సపరేట్ స్టిక్ ఉంటుందంట. సో మన దగ్గర అది అవైలబుల్ లేదు, అందుకే పప్పు గుత్తితో కలుపుతుంది. అంతే, జస్ట్ షుగర్ అండ్ వాటర్తో మనం పాకం పట్టుకోవాలి. ఇందులో ఇలాచి ఎలాంటిది యాడ్ చేయొద్దంట. సరదాగా హర ఆడుకొని వదిలేసిన పిండితో నేనైతే పిండి దీపం చేస్తున్నాను. పాకం అయితే రెడీ అయిపోయింది గైస్.
దీపం
ఇప్పుడు మనం ఇది పక్కన పెట్టేసి డీప్ ఫ్రై చేసేసుకుందాం. మెల్లిగా పాకాన్ని పక్కన తీసి పెట్టుకోవాలి, because వేడిగా అనేది ఉంటుంది కదా.
తర్వాత
తర్వాత స్టవ్ ఆన్ చేసేసి బాండీ పెట్టిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకోవాలి.
మనం
ఆల్రెడీ ఖాజా -పూరి అయితే చేసి పెట్టుకున్నాము. ఒక్కొక్కటి తీసుకెళ్లడం కష్టం కాబట్టి ఒక రెండు పెద్ద ప్లేట్లు తీసుకొచ్చి దాంట్లో తీసుకెళ్తున్నాను. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇంకా అమ్మమ్మ మాత్రం డీప్ ఫ్రైకి అందులో పూరీలు వేస్తుంది. అదే ఖాజా -పూరీలు ఒకటి రెండు వేసుకుంటే చాలన్నమాట.
ఒకటి
మరీ ఎక్కువగా వేసినా అవి సరిగ్గా ఫ్రై అనేది అవ్వవు. మరీ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు, జస్ట్ ఫ్రై అయిపోతే చాలు. అలానే డైరెక్ట్గా ఆయిల్లోంచి తీసి పాకంలో వేసేయాలి. ఇక్కడ నేను అమ్మమ్మకి హెల్ప్ చేస్తున్నాను. అమ్మమ్మ అయితే డీప్ ఫ్రై చేస్తుంది, నేను మాత్రం పూరీల్ని పాకం పట్టిస్తున్నాను. నాకు ఇవి చూస్తుంటే గవ్వలు గుర్తుకొస్తున్నాయి.
సేమ్
గవ్వలకు కూడా ఇదే ప్రాసెస్, బట్ ఇక్కడ పూరి అక్కడ గవ్వలు చాలా ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తున్నాయి, జ్యూసీ జ్యూసీగా.
చాలా సో
ఫస్ట్ అయితే అమ్మమ్మ చేసి చూపిస్తుంది, ఇంకా నెక్స్ట్ నేను చేయాల్సి వస్తుంది, because నేను కూడా నేర్చుకోవాలి కదా, అందుకని పక్క నుండే నేర్పిస్తుంది. అండ్ ఇది ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంది, చాలా జల్దీ అయిపోద్ది అనమాట. అండ్ మేమైతే చేసేసాము. చూడండి ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉన్నాయో.
సో వీటిని
అయితే మనం నార్మల్గా 3 to 4 days వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చు, ఎక్కువ రోజులు మాత్రం స్టోర్ చేసుకోలేము.
సో ఇప్పుడు
ఇప్పటి వరకు నేను హరమ్మ అయితే వెయిట్ చేసాము. మీకు ఆల్రెడీ చెప్పాను కదా మాకైతే స్వీట్స్ చాలా ఇష్టమని, ఇంకా మేమైతే టేస్ట్ చేసేసాము.
బాగుందా?
Bonza.
Super ఉంది వాయిస్. అండ్ thank you అమ్మ, అడగగానే చేసి పెట్టింది నాకు. ఇఫ్ మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. నచ్చడం కాదు, డెఫినెట్గా నచ్చుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అండ్ ట్రై చేసి కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. That's all for today vlog. And if you guys like my video, please do like, share and subscribe. Bye bye.
Bye. Bye.
<laughs> నేను తినే పనిలో ఉంటుంది.